వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సుమారు ఆరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత సిబిఐ కోర్టు మెట్లెక్కారు. అక్రమాస్తుల కేసుకు సంబంధించి హైదరాబాద్లోని నాంపల్లి సిబిఐ ప్రత్యేక కోర్టు ఎదుట ఆయన వ్యక్తిగతంగా హాజరయ్యారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందిన జగన్ ఎన్నికల అనంతరం కూడా అదే మినహాయింపును కొనసాగించాలని కోర్టును కోరారు. అయితే ఆయన అభ్యర్థును కోర్టు తిరస్కరించి విచారణకు తప్పనిసరిగా వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది. మన అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ నాడు తెలుసుకుందాం. దుర్గాప్రసాద్.
రైట్ శ్రీనివాస్, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు హైదరాబాద్లోని నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరయ్యారు. దాదాపు ఆరేళ్ల తర్వాత మళ్ళీ అక్రమాస్తుల కేసుకు సంబంధించి సిబిఐ కోర్టులో ఈరోజు ఆయన ఆ విచారణకు హాజరైన పరిస్థితి కనిపిస్తుంది. అంటే దాదాపుగా ఆయన ఇంతకుముందు దాదాపు పద్నాలుగు నెలల పాటు ఆయన జైల్లో ఉన్న పరిస్థితి కూడా ఉంది. తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చాక ఆ ముఖ్యమంత్రిగా ఆయన విన్ అవ్వకముందు ప్ర ప్రతి వారం కూడా ఫ్రైడే ఆయన ఆ విచారణకు వెళ్ళి వచ్చేవారు. తర్వాత సీఎంగా ఆయన విన్ అయిన తర్వాత ఆ సీఎం పవర్స్ వినియోగించి చాలా కార్యకలాపాలు ఉన్నాయని చెప్పేసి ఆయన కోర్టుకి పూర్తిగా హాజరవడం మానేశారు. ఆ సీఎంకి సంబంధించి అనేక వ్యక్తిగత కారణాల వల్ల వెళ్ళడం కుదరదని చెప్పి ఆ రీజన్గా చూపించి ఆయన వెళ్ళలేదు. ముఖ్యంగా ఫ్రైడే వెళ్లాల్సి ఉండేది కోర్టుకైనా ఆ రోజే, అంటే ఏదైనా గవర్నమెంట్ ప్రోగ్రాం కానీ లేదంటే ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ఆ ఏరుకోరి మరి ఫ్రైడే ఏర్పాటు చేసుకుని దాన్ని కారణంగా చూపించి ఆయన ఆ సీఎంగా ఉన్న ఐదేళ్ళు కూడా కోర్టుకు హాజరు కాని పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఆ సీఎంగా ఆయన అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం పూర్తి కావస్తుంది. ఇప్పటి వరకు కూడా ఆయన కోర్టుకు హాజరు కాలేదు, దాన్నే కొనసాగిస్తూ వచ్చారు. ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి పిటిషన్లు కూడా కోర్టులో ఆయన వేస్తూ వచ్చారు. ఎట్టకేలకు కోర్టు కూడా ఆ పిటిషన్ అన్నింటినీ కొట్టేసింది. ఇక వ్యక్తిగత హాజరు ఖచ్చితంగా హాజరవ్వాలి, ఇక్కడ నుంచి ఎలాంటి ఛాన్స్ ఉండబోతుంది కూడా ఆ కోర్టు స్పష్టం చేయడంతో ఈ నెల ఇరవై ఒకటిలోపు అంటే రేపటిలోపు కోర్టుకు హాజరు కావాలని కోర్టు చెప్పడంతో ఇంకా వేరే వేరే ఆప్షన్ లేక ఈరోజు ఆయన ఆ కోర్టుకు వెళ్ళడం జరిగిన పరిస్థితి మనం చూస్తున్నాము. అయితే కోర్టుకు వెళ్తున్న సందర్భంలో ఒక ర్యాలీగా, ఒక ఊరేగింపుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ కోర్టుకు వెళ్ళిన పరిస్థితి కనిపించింది. ఆయన వెనుక పెద్ద సంఖ్యలో ఆ పార్టీ కార్యకర్తలు లేదంటే చాలామంది మనకు కనిపిస్తున్నారు. సాధారణంగా ఒక కోర్టుకు వెళ్తున్నప్పుడు ఒక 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 బాధ్యత గల రాజకీయ నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న ఆయన అక్రమాస్తుల కేసులో కోర్టుకు హాజరవుతున్నారు. సో దానికి సంబంధించి ఆ నార్మల్గా వెళ్ళాల్సింది పోయి ర్యాలీగా ఊరేగింపుగా కోర్టుకు హాజరవ్వడం వెనుక అర్థం ఏంటని చెప్పి చాలామంది భావిస్తున్నారు. ఇదే కాదు, విదేశాల్లో పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా ఆయన పెద్ద ఎత్తున ర్యాలీగా, అంటే ఆ జనాన్ని అక్కడ కావాలనే మోహరించుకుంటారా లేదంటే నిజంగా వస్తారా అనేది మాత్రం ప్రతి ఒక్కరికి సందేహం కలుగుతుంది. సో ఇలా ర్యాలీగా వెళ్ళడం పట్ల ప్రజలందరూ కూడా కొంచెం విచిత్రంగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. శ్రీనివాస్.
రైట్, మొత్తం మీద ఎప్పటికీ కోర్టుకు సంబంధించిన డీటెయిల్స్ బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దుర్గాప్రసాద్.
ఎస్, దాదాపుగా ఈ కేసుకు సంబంధించి చాలా చాలా ఏళ్ళుగా ఈ కేసుకు సంబంధించి ఆ వాదోపవాదనలు అటు సిబిఐ కోర్టులో కొనసాగుతున్నాయి. సిబిఐ కోర్టుతో పాటు అటు ఈడీ, అదేవిధంగా తెలంగాణ ఆంధ్ర పోలీస్ స్టేషన్లో కూడా ఆ ముప్పై ఒకటికి పైగా జగన్ పైన కేసులు ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజెంట్ విచారణలోనే ఉన్నాయి. మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన స్వయంగా హాజరవుతున్నారు కాబట్టి విచారణ మరికొంచెం వేగవంతమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఆ మరికొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో తీర్పు రావచ్చు.
Right, thank you Durga.